పోసాని కృష్ణమురళి గారిని అరెస్టు చేయడం మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. బట్ చాలా స్పష్టంగానే కనిపిస్తుంది ఇది పూర్తిగా కక్షపూరితమైనటువంటి అరెస్ట్ అని. అండ్ అదే సమయంలోనే పోసాని కృష్ణమురళి గారు ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్కి, అటు జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్కి ఇద్దరికి కూడా ఉమ్మడి శత్రువు. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు పార్టీల వాళ్ళేమో తిడితే మేము తిట్టాలి, గిచ్చితే మేము గిల్లాలి, ఎదుటోళ్ళు అధికారం ఉన్నా లేకపోయినా ఎదుటోళ్ళు గిల్లించుకోవాలి, తిట్టించుకోవాలి అన్నది వీళ్ళ తత్వం అంటది. ఎందుకంటే వెరీ సింపుల్ అండి, ముఖ్యమంత్రి స్థానం మీద ఉన్న వ్యక్తిని బోసడీకే అని చెప్పి తిట్టిన వాళ్ళు. సరే, అది ఒక సపరేట్ డిస్కషన్. ఇప్పుడు వీళ్ళు ఒక మాట అంటే ఆయన రెండు మాటలు అన్నారు, వీళ్ళు నాలుగు మాటలు అంటే ఆయన ఎనిమిది మాటలు అన్నారు. సో ఇప్పుడు వీళ్ళకి అధికారం వచ్చింది కాబట్టి బై డిఫాల్ట్గా ఆయన మీద కేసు పెట్టిన తర్వాత కనీసం అది నోటీసులు ఇచ్చింది లేదు, విచారణ చేసింది లేదు. అవి ఎక్కడే కనుక నోటీసులు ఇచ్చినట్లు కానీ విచారణ చేసినట్లు కానీ ఇవేమీ లేకుండా ఏకంగా వ్యవస్థీకృతమైన నేరం అన్నమాట. సెక్షన్ 111 పెట్టేయడమే. ఎందుకంటే న్యాయస్థానాలు అంటే ఎవరికి భయం ఉంది, పోనీ న్యాయస్థానాలు అయినా అంత సక్రమంగా పనిచేస్తున్నాయని చెప్పి నేనైతే ఏమనుకుంటలేను. పోనీ అండి, 111 అని పెట్టేయాలి, ఎందుకంటే బెయిల్ రాకుండా ఉండడం కోసం. ఏదో సెక్షన్ అది నిజమా అబద్ధమో ఎప్పటికో తేలాలి, ఏమున్నాయి అందులో తేలడానికి. వీళ్ళని ఎక్కువ రోజులు ఆ జైల్లో కింద పడుకోబెట్టాలి, ఎవరో సంతృప్తి పడతారు, సాటిస్ఫై అవుతారు. సరే కానివ్వండి, అధికారం ఉంటే ఏ స్థాయి వరకైనా వెళ్తారు అనుకుంటే వెళ్ళండి, దానికి ఎవరికంగా చేయగలిగింది ఏముంది. కానీ అన్ని గమనించుకుంటూ ఉండాలి ప్రజలు కూడా. ఈ క్రమంలో పోసాని కృష్ణమురళి గారితో న్యాయవాది బాల ఫోన్లో మాట్లాడారు. సీనియర్ సిటిజన్ అరెస్ట్ చేసేటప్పుడు కనీస ప్రొసీజర్ కూడా ఫాలో అవ్వలేదు, దీని మీద న్యాయస్థానానికి వెళ్తామన్నారు. అండ్ మరి కాసేపట్లో రైల్వే కోడూరు మేజిస్ట్రేట్ ముందు ఏమైనా, లేకుంటే రాజంపేట మేజిస్ట్రేటా, most probably railway Koduru magistrate ముందు ఏమైనా పోసాని కృష్ణమురళి గారిని ప్రవేశపెట్టచ్చు. అండ్ అక్కడే rejection of arrest and bail petition రెండు వేస్తామని చెప్పి అయితే న్యాయవాది చెప్పారు. అండ్ ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారి మీద అంటే ఈ అరెస్టు వెనక ఫిర్యాదు చేసిన వ్యక్తి రాయలసీమ జిల్లాల జనసేన కోఆర్డినేటర్ చెన్నమనేని మణి అని, చెన్నమనేని మణి అని అతను చేసిన ఫిర్యాదు రాయలసీమ జిల్లాల జనసేన కోఆర్డినేటర్, ఆ పార్టీ అధ్యక్షుడికి సన్నిహిత నేత కూడా. సో తానిచ్చిన ఫిర్యాదు మీదనే ఇప్పుడు ఈ అరెస్టులు అనేటివి జరిగాయి. చాలా స్టేషన్లలో కేసులు ఉన్నాయంటున్నారు, దీంట్లో బెయిల్ వచ్చేటట్లయితే ఇంకొకటి, ఇంకో దాంట్లో అయితే ఇంకొకటి, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ వరుస పెట్టి ఒకే అంశం మీద ఎన్ని స్టేషన్లైనా ఫిర్యాదులు పెట్టి ఎన్నిసార్లైనా అరెస్ట్ చేసేటట్లయితే ఫస్ట్ ఈ సిస్టాన్ని మార్చాలి, ఫస్ట్ ఈ న్యాయాన్ని మార్చాలి. ఇన్ని ఒకే దాని మీద రాష్ట్రంలో అన్ని పోలీస్ స్టేషన్ల మీద కేసు పెట్టి దాని మీద అన్ని దగ్గర తిప్పి అన్ని దగ్గర శిక్షలు వేసుకుంటూ పోతారా జనరల్గా? సరే వాళ్ళ ప్రొసీజర్ అట్లా ఉందేమో కానీ అలా ఉండి మొత్తం సిస్టాన్ని మార్చాలి. అధికారంలో ఎవరుంటే ఏముంది.
అధికారంలో ఎవరుంటే ఏముంది బాబోయ్, ఏం విచ్చలవిడితనమయ్యా వ్యవస్థను వాడడం, ఇంత అద్భుతంగా వాడచ్చా? అద్భుతం అంటే నీచంగా అని ఇట్లా వాడచ్చా? అధికారం ఉన్నది మన వ్యక్తిగతంగా మన కక్షలు తీర్చుకోవడం కోసమా? సరే కానివ్వండి.